హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to KNK devotion. ఈరోజు ఉదయాన్నే లేచిన వెంటనే అన్నపూర్ణాదేవి అమ్మవారిని దర్శించుకునే భాగ్యం కలిగింది. ఇంట్లో ఉన్న అమ్మవారికి పూజాఫలం సమర్పించి దీపారాధన చేసి అమ్మవారి ఆశీర్వాదం పొందాను. తరువాత పక్కనే ఉన్న జయ దుర్గాభవాని అమ్మవారి మండపానికి వెళ్ళడం జరిగింది. అక్కడున్న అమ్మవారు అద్భుతంగా ఉంది. అక్కడ కూడా పూజా కార్యక్రమాలతో ఎంతో ఆనందంగా జరిగింది.
నమస్తేస్తు. ఓం రాయేకందాయ విఘ్నవినాశరూపాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. స్వామి మహాగణపతయే నమః. ఆనందకర్పూరం కంచనీరాజం దర్శయామి. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కీ. సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పణ మహేరణాయ శిక్షతే యోవశ్రతమోరస్తస్య పాయతేనః ఉషతీరివ మాతరః తస్మారన్నమావో యస్య క్షయాయ జిన్వత ఆపో దేవతాదినః గౌరీదేవతాభ్యో నమః.
పూలదండలతో చేసిన అలంకరణ అమ్మవారి ముద్దైన రూపం భక్తుల హృదయాలను హత్తుకుంది.
స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనం సమర్పయామి.
ఈ దర్శనాలతో నా మనసు ఆనందం, శాంతి, భక్తి భావాలతో నిండిపోయింది.
ఓం యం వస్త్రాణి పీపసావసానే యువాంచితాం ఆహ అవాత్రత్రం విశ్వా మిత్రావరుణాసజేతే గౌరీదేవతాభ్యో నమః.
తరువాత వృత్తి పనుల నిమిత్తం ఆఫీస్కి వెళ్ళిన అమ్మవారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ తోడుగా ఉందనే అనుభూతి కలిగింది. ఈ శరన్నవరాత్రి సందర్భంగా అన్నపూర్ణాదేవి అమ్మవారి దీక్షలను సఫలీకృతం చేసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. 2025 శరన్నవరాత్రి సందర్భంలో అన్నపూర్ణాదేవి అమ్మవారి కృప అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. జై అన్నపూర్ణ మాతాకి జై. జై శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి జై. మళ్ళీ అద్భుతమైన నాలుగవ రోజు అమ్మవారి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.